Hello everyone, welcome back to our channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో moongdal ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని అయితే వీడియో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో చాలా టిప్స్ కూడా ఉన్నాయి, మధ్య మధ్యలో చెప్తాను, అస్సలు స్కిప్ చేయొద్దు. ముందైతే మన ఛానల్కి ఒక లైక్ ఇచ్చేయండి. ఇక్కడ నేను పావు కిలో పెసరపప్పు తీసుకున్నాను. ఇవి ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి ఒక త్రీ అవర్స్ అయితే. ఇలా నానబెట్టడం వల్ల క్రిస్పీగా చాలా టేస్ట్గా పెసరపప్పు అయితే పొంగుతాయి. ఇక్కడైతే ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్ట్ వేసే విధానం మూడు విధాలుగా ఉంది. అది ఎప్పుడెప్పుడు ఎలా వేస్తే టేస్ట్ బాగుంటుందో, ఎలా వేస్తారు కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. లాస్ట్ వరకు స్కిప్ చేయకండి. ఇదైతే నేను త్రీ అవర్స్ నానబెట్టాను. ఇలా నానబెట్టిన తర్వాత చూడండి, ఒకసారి చెక్ చేసి చూపిస్తాను. మనం నానబెట్టక ముందు పెసరపప్పు ఎలా ఉన్నాయి, నానబెట్టిన తర్వాత పెసరపప్పు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. పావు కిలో పెసరపప్పు అయితే నానబెట్టాను. హాఫ్ కిలో దాకా పెసరపప్పు అయితే తయారవుతాయి అన్నమాట. మూడు గంటలు ఎందుకు నానబెట్టాలి, పది నిమిషాల్లో కూడా పెసరపప్పు నానిపోతాయి కదా అని అనుకోవచ్చు. కానీ మూడు గంటలు ఇట్లా నానబెట్టడం వల్ల చాలా పొంగి వస్తాయి మనం ఫ్రై చేసుకునేటప్పుడు. వీడియోలో చూపించిన విధంగా చూడండి ఒకసారి. హోల్స్ ఉన్న ఒక బౌల్లో వేసుకుంటే ఒక చుక్క వాటర్ లేకుండా కూడా చక్కగా ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నామంటే వాటర్ అన్నీ పోతాయి అన్నమాట. ఇలా ఒకసారి మళ్ళీ ఒక క్లాత్ మీద ఇట్లా పరుచుకొని మొత్తగా డ్రై చేసుకోవాలి. పూర్తిగా డ్రై చేయొద్దు, లైట్గా కొంచెం తడున్నా పర్లేదు, లైట్గా డ్రై చేయాలి. ఇలా తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టి గిన్నె కింద మంట పెట్టి ఆయిల్ వేసి హై ఫ్లేమ్లోనే చాలా హీట్ అయి ఉండాలి ఆయిల్ కూడా. ఇలా గెరెట్ తీసుకోండి. ఇలాంటి గెరెట్ అయితే మనకు చాలా ఈజీగా ఉంటుంది. అదే కడాయిలో అయితే మనం తీసుకోవడానికి గెరెటతోటి కష్టంగా ఉంటుంది. ఇలాంటి గెరెట్ అయితే ఈజీగా ఉంటుంది మనకి. చూడండి, ఇక్కడ కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇందాక సాల్ట్ వేసే విధానంలో ఒక విధానం అని చెప్పా కదా, రెండో విధానం అయితే వాటర్లో సాల్ట్ వేసి కొంచెం కరిగించి ఈ గెరెట్లోనే వేయాలన్నమాట. ఇలా వేయటం వల్ల ఆ పొంగి ఇంకా ఆయిల్ మీద పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అందుకని ఈ విధానం మనం చేయట్లేదు, ముందే సాల్ట్ వేసేసాము. నెక్స్ట్ విధానం లాస్ట్ వరకు చూడండి, చెప్తాను. ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఎక్కువ వేసామంటే అడుగున ఎక్కువ ఫ్రై అయ్యి మాడిపోతుంది, పైన అయితే పచ్చి పచ్చిగానే ఉంటాయి. అందుకని కొంచెం కొంచెమే వేసుకోవాలన్నమాట. అప్పుడప్పుడు ఎక్కువ బబుల్స్ వస్తుంటాయి కదా, ఆ బబుల్స్ ఎక్కువగా వచ్చినప్పుడు కొంచెం గెరెట్ని తీస్తే పైనకి సరిపోతుంది. అలా మళ్ళీ ఆయిల్లో డిప్ చేస్తే అట్లా వేసుకుంటూ తీసుకుంటూ ఇలా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేయటం వల్ల ముందైతే స్టిక్ అవుతుంది గేటుకి, అలా స్టిక్ అవుతుంది కానీ ఫ్రై అయ్యే కొంది వాటికి అవే సపరేట్ అవుతాయి. ఎందుకంటే తడి మీద వేసాం కాబట్టి స్టిక్ అవుతాయి. తర్వాత వాటంతటికి అవే సపరేట్ అవుతాయి. ఇలా కొంచెం కొంచెంగానే వేసుకోవాలి. చూసారా, పావు కిలో తీసుకుంటే మనకి అరకిలో moongdal అయితే ప్రిపేర్ అయిపోతున్నాయి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ముందు పెసరపప్పు ఎలా ఉన్నాయి, మనకు ఫ్రై చేసిన తర్వాత పెసరపప్పు ఎలా ఉన్నాయో చూసారు కదా. moongdal చాలా టేస్టీగా ఉంటుంది. బయట దొరికే ఎలా అయితే టేస్ట్గా ఉంటాయో అంతే టేస్టీగా ఉంటాయి. సాల్ట్ కలుపుకునే విధానం మూడో విధానం ఉంది కదా, ఇలా వేడి మీదే మొత్తం సాల్ట్ స్ప్రింకిల్ చేసుకుంటూ కలపాలన్నమాట. ఇది మూడో విధానం. ఈ మూడు విధానాల్లో ఏదైనా చేసుకోవచ్చు. చూడండి, దగ్గరగా కూడా చూపిస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉండే moongdal అయితే రెడీ అయిపోయినాయి. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి చాలా బాగుంటాయి. వెళ్ళేటప్పుడు మాత్రం మన ఛానల్కి లైక్, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching this video.